తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Khammam and Hyderabad మాది.
అడ్డం పెట్టు, లోగో మీద అడ్డం పెట్టేసి.
ఇక్కడ ఇక్కడ ఈ my home భుజ లడ్డు మేము ఇది రెండోసారి తీసుకున్నాము. మొదటిసారి ట్వంటీ నైన్ ల్యాక్స్ దక్కింది, ఇది రెండోసారి అరకోటి పైగా పోయింది. ఇది మాకు మా ధైర్యానికి సంబంధించిన విషయంగా భావించి ఈ ఆక్షన్లో లడ్డూని మేము గెలుచుకున్నాము. ఇక్కడ మాకు చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే రెండోసారి కూడా నాకే ఈ లడ్డు దొక్కటము. నా మిత్రులైన మన కిరణ్ గారు అండ్ నాన్నగారు వీళ్ళు మాకు కంప్లీట్ కమిటీ మెంబర్ నుంచి గణేష్ ఉత్సవ సమితి నుంచి పూర్తిగా ఆశీర్వాదం ఇచ్చారు. అండ్ my home పూజ మిత్రులకు, my home పూజలో నాతో పాటు నివసిస్తున్న మా నైబర్స్ అందరికి కూడాను ఈ లడ్డు ప్రసాదం ప్రతి ఫ్లాట్కి అండ్ ఖమ్మంలో ఉన్న మా మిత్రులకు, కొత్తగూడెంలో ఉన్న మా మిత్రులకు, బంధువులకు కూడాను ప్రతి ప్రతి వ్యక్తి కూడాను ఈ ప్రసాదాన్ని అందించడానికి ప్రయత్నిస్తాను. పోయిన సంవత్సరం కూడాను ఇలానే అందించామండి.
పోయి-
చాలా చాలా సంతోషకరంగా అనిపిస్తుందండి. ఇది దేవుడు నా యందు ఈ దయ కల్పించేటందుకు ఈ ధైర్యానికి నాకు చాలా తృప్తినిస్తుంది. నేను చాలా సంతోషంగా ఉన్నాను.
పోయినసారి తీసుకున్న లడ్డు వల్ల మీకు ఏం కలిసి వచ్చింది?
పోయినసారి ఇదే సమయంలో నేను లడ్డు ఆక్షన్ గెలుచుకున్నానండి. ఇది లడ్డు ఆక్షన్ జరిగిన తర్వాత వెంటనే ఆంధ్రాలో వైన్ షాప్ టెండర్స్ కండక్ట్ చేశారు. ఆ ఆంధ్ర వైన్ షాప్ టెండర్స్లో నాకు ఏకంగా నా పేరు మీద నాలుగు లైసెన్సులు తగిలాయండి. అక్కడ నేను చాలా సంతోషంగా భావించాను, చాలా సెంటిమెంటల్గా ఫీల్ అయ్యాను. మళ్ళీ ఇప్పుడు తెలంగాణలో కూడా వైన్ షాప్స్ టెండర్స్ పడుతున్నాయి వచ్చే నెలలో. మేబీ ఈ అదృష్టం, ఈ పాజిటివ్నెస్తో మళ్ళీ ఇక్కడ నా పేరు మీదే స్వయంగా నేనే లైసెన్సులు గెలుచుకోవాలనేది చూస్తున్నాను. ఇది దేవుడు నా యందు కృపి చూపించే దయగా నాకు నా యందు దేవుడు కురిపించే ఆశీర్వచంగా భావిస్తున్నానండి. ఇక్కడ నేను టార్గెట్తో ఏమీ ముందుకు రాలేదండి. ఇది కే కేవలము దేవుడు నా యందు ఎంత దయ కల్పిస్తాడు అండ్ ఇక్కడ నా ధైర్యం ఎంత ఉంటుందన్న మాత్రమే నేను చూసుకున్నానండి.
వన్ సిఆర్ పోతే తీసుకుంటుండేనా మీరు?
వన్ సిఆరా టూ సిఆరా నా టార్గెట్ ఓరియంటెడ్ ఏమీ లేదండి, ఏం లేదండి.
టూ సిఆర్ అయితే రెడీ.
టూ సిఆర్ అయినా రెడీ, అలా అయినా ఏం లేదు.
నెక్స్ట్ ఇయర్
దేవుడు మనకి ఇది ఎంతవరకు కల్పిస్తాడు అన్నంత వరకు మాత్రమే చూసుకున్నాను, మిగతాదంతా నెంబర్గా భావించాను అంతవరకే అండి.
ఇది రియల్ ఎస్టేట్ వ్యాపారం కదా మీది.
అవునండి, అవునండి.
ఆల్రెడీ మార్కెట్ డౌన్ ఉంది. మీరు ఎట్లా ఈ డబ్బుల్ని గ్యాదర్ చేసి నెక్స్ట్ ఇయర్ కట్టగలుగుతారు మార్కెట్ లేనప్పుడు?
ఇక్కడ ఇది రియల్ ఎస్టేట్కి సంబంధించిందో లేదో ఇంకో వ్యాపారానికి సంబంధించిందో కాదండి. ఇది కేవలం దేవుడికి నాకు ఉన్న సెంటిమెంటల్ బార్ మీద మాత్రమే దీన్ని తీసుకోవడం జరిగింది.
సెంటిమెంట్ కోసమేనా, ప్రెస్టేజ్ కోసమా?
లే ప్రెస్టేజ్ ఇవాళ కొత్తగా వచ్చేది ఏం లేదండి. రెండు స్టేట్లలో నేను కానీ గణేష్ కానీ గణేష్ రియల్ ఎస్టేట్ సంస్థకి అత్యంత ఆప్యాయత ఆదరత ఉన్నది. ఇప్పుడు మా ప్రెస్టేజ్ కొత్తగా ఉంది, కొత్తగా వచ్చేది ఏం లేదండి.
తీసేయండి, తీసేయండి లడ్డు, వెయిట్ ఎక్కువైపోతుంది, వెయిట్ ఎక్కువైపోతుంది.
చాలా సంతోషంగా ఉందండి.